హాయ్ అండి, welcome to mana teluginti ruchulu. ఇవాళ ఈ వీడియోలో అటుకులతో ఒక టేస్టీ ఉప్మానైతే తయారు చేసుకుందామండి. చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి ఈ అటుకులతో చేసే ఈ ఉప్మా. ఇందులో మనం వెజిటేబుల్స్ కూడా వేస్తాం కదా, సో మీకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయడానికి టైం లేనప్పుడైనా సరే, లేదు ఇంట్లో పిండి అలాగా లేకుండా ఉంటుంది కదా ఒక్కొక్కసారి, సో ఆ టైంలో కానీ ఒకసారి ఒక్క పది నిమిషాల్లో ఈ బ్రేక్ఫాస్ట్ని అయితే ట్రై చేయండి. ఇది బ్రేక్ఫాస్ట్కే కదండి, ఈవినింగ్ స్నాక్ కానీ నైట్ dinner కి కూడా చాలా బాగుంటుంది. ప్రాసెస్కి వచ్చేద్దాము. దీనికోసం అయితే స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోండి. అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక టీ స్పూన్ వరకు ఆవాలు, ఒక అర టీ స్పూను జీలకర్ర వేసుకోండి. ఈ ఆవాలు జీలకర్ర కొంచెం చిటపటలాడిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు అయితే పల్లీలు వేసుకోండి. ఇక్కడ నేను పల్లీలు కొంచెం ఎక్కువే వేసానండి. ఈ ఉప్మాకి కొంచెం ఈ పల్లీలైనా పచ్చిశనగపప్పు మినపప్పు కొంచెం ఎక్కువ ఉంటేనే అవి వేగి మనకి తినేటప్పుడు మంచి క్రంచీగా టేస్టీగా ఉంటుందండి ఉప్మా. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే నార్మల్గా వేసుకోండి. ఈ పల్లీలు సగం పైకి ఫ్రై అయిన తర్వాత కొంచెం పచ్చిశనగపప్పు అంటే ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ మినపప్పు వేసుకోండి. అలాగే ఒక రెండు ఎండుమిర్చీలు కూడా వేసుకొని ఈ పోపును బాగా ఫ్రై చేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే ఇప్పుడు ఈ స్టేజ్లోనే కొంచెం అల్లం ముక్కలు కూడా వేసుకోండి. పోపు ఫ్రై అయిన తర్వాత అయితే కరివేపాకు వేసుకోండి. కరివేపాకు కరివేపాకు చిట్పట్లాడిన తర్వాత ఇందులోకి ఒక చిన్న సైజు ఉల్లిపాయని ఇలాగ సన్నగా చాప్ చేసుకున్న ముక్కలు వేసుకోండి. అలాగే ఒక రెండు పచ్చిమిర్చిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇందులో మనము కారానికి పచ్చిమిర్చితో పాటు మామూలుగా ఈ కారపొడి కూడా వాడతామండి. సో మిర్చి అనేది చూసి వేసుకోండి. ఈ ఉల్లిపాయలు కొంచెం పచ్చిమిర్చి లైట్గా ఫ్రై చేస్తే సరిపోతుందండి. కంప్లీట్గా బ్రౌన్ కలర్కి రావాల్సిన పని లేదు. ఇలా కొంచెం మనకి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అయితే నేను ఇక్కడ క్యారెట్, బీన్స్, క్యాప్సికమ్ తీసుకున్నాను. అన్నీ కూడా చిన్న చిన్నగా చాప్ చేసుకున్నానండి. మీకు వెజిటేబుల్స్ ఏవి అందుబాటులో ఉంటే వాటిని అయితే వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక పావు టీ స్పూన్ కంటే కొంచెం తగ్గించి పసుపు వేసుకోండి. అలాగే ఈ ఉప్మాకి సరిపడా సాల్ట్ వేసుకోండి. నేనైతే ఒక అర టీ స్పూన్ వరకు సాల్ట్ వేసాను. ఇలాగా పసుపు సాల్ట్ వేసిన తర్వాత ఈ వెజిటేబుల్స్ని అయితే లైట్గా ఫ్రై చేసుకోండి. కంప్లీట్గా సాఫ్ట్గా అవ్వకూడదండి. మనము ఈ ఉప్మా తినేటప్పుడు కొంచెం మనకి అక్కడక్కడ అక్కడ క్రంచీగా తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఇవి ఫ్రై అయ్యే లోపు అయితే ఒక గిన్నెలోకి ఇలా ఒక కప్పు అటుకులు తీసుకొని కొంచెం వాటర్ వేసేసుకొని ఒక్కసారి వాష్ చేసినట్లుగా ఇలా క్లీన్ చేసేసుకోండి. తర్వాత ఈ వాటర్ని మొత్తాన్ని కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం ఈ విధంగా పిండి వేసుకొని పక్కన వేసేయండి. ఇలా గట్టిగా పిండేసేయండి. లేదు అంటే జాలి గరిటలో వేసేసుకుని వాటర్ మొత్తాన్ని కూడా స్ట్రైన్ చేసుకోండి. ఏ మాత్రం కూడా అస్సలు నానకూడదండి. ఇవి మనకి పొడి పొడిలాడుతూ ఉండాలి అంటే ఎక్కువసేపు అస్సలు నానపెట్టద్దు, అస్సలు నానపెట్టకూడదు. జస్ట్ కడిగేసి పక్కన పెట్టేస్తే సరిపోతుంది. ఆ తడికి కొంచెం లైట్గా సాఫ్ట్ అవుతాయి ఈ వెజిటేబుల్స్. మనకి ఒక టూ త్రీ మినిట్స్ బాగా వేగిన తర్వాత ఇందులోకి ఈ అటుకుల మొత్తాన్ని కూడా వేసేసుకోండి.
ఇలా అటుకులు వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి, మనకి అడుగు పట్టేస్తూ ఉంటుంది. నెక్స్ట్ ఇందులోకి ఒక పావు టీ స్పూన్ అంతా కారపొడి వేసుకుంటున్నాను. ఆల్రెడీ మనము మిర్చి వేసాం కదా, సో కారం చూసి వేసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని లైట్గా లాస్ట్లో ఈ విధంగా కొంచెం ఒక అరచెక్క నిమ్మరసం ఈ విధంగా పిండేసేసుకొని ఒకసారి కలిపేసి ఇక స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇది వేడివేడిగా తింటే చాలా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్ recipe, healthy recipe, అలాగే మనకి ఈజీగా కూడా అయిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చిందండి ఈ పోహా ఉప్మా. మీరు తినేటప్పుడు మీకు ఇష్టం ఉంటే కనుక పైనుంచి కొంచెం లైట్గా ఆనియన్స్ ఉంటాయి కదండి, సన్నగా చాప్ చేసిన ఆనియన్స్ వేసుకోండి, టేస్ట్ ఇంకా డబల్ అవుతుందండి. ఒకసారి ఇలాగ ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. నా ఛానల్ మీరు కొత్తగా చూస్తున్నట్లయితే వీడియోస్ అన్నీ ఒకసారి మీరు చూడండి. నా వీడియోస్ మీకు యూస్ఫుల్ అనుకుంటే కనుక ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. మరొక ఇంట్రెస్టింగ్ అండ్ టేస్టీ వీడియోతో మరలా మీట్ అవుతాను ఫ్రెండ్స్. Thanks for watching.